C Guru success Guru.
Hi students, welcome to C Guru. Thumbnail గమనించే ఉంటారు, TSPSC geography live classes rapid revision. Yes, మీరు విన్నది నిజమే. మనకి ఆగస్ట్ నెలలో గ్రూప్ 2 ఎగ్జామ్ ఉంది కాబట్టి అభ్యర్థులు ఆల్రెడీ బాగా చదివేస్తున్నారు, ఒక సమగ్రమైన ఐడియా మీకు వచ్చేసింది. కానీ ఈ మధ్యకాలంలో జాగ్రఫీ మీద ఏం అప్డేట్స్ వచ్చాయి, ఎటువంటి అంశాలు మనం కవర్ చేయాలి, కవర్ చేయని ఏమైనా ఉన్నాయా అనే డౌట్స్ కానీ మీకు ఉన్నట్లయితే, మీ ప్రిపరేషన్ మీద మీకు 1% డౌట్ ఉన్నా కానీ మన కోర్సులో జాయిన్ అవ్వండి. ఇది మీకు 2 నెలల కోర్సు. 2 నెలల కోర్సు మీకు ర్యాపిడ్ రివిజన్, ఈవినింగ్ అవర్ ఉంటుంది, మ్యాక్సిమం ఈవినింగ్ అవర్ ఉంటుంది. ఇది 5 తర్వాతే పెడతాను క్లాసు, 5 PM plus ఉంటుంది క్లాసు. డైలీ 2 అవర్స్ ఉంటుంది. Daily 2 hours only live classes ఉంటాయి. జాగ్రఫీ అంటే మీకు ఏదో ఇండియన్ జాగ్రఫీ ఒకటి చెప్తాను అనుకోవద్దు. మీకు Indian geography, Telangana geography, world geography, disaster management, environment issues, ఈ 5 అంశాలు మీతో నేను డిస్కస్ చేస్తాను. ఏది? Content plus latest updates, 2024 updates. ఈ మధ్యకాలంలో మనకి ఏదైనా అప్డేట్స్ ఏమైనా ఉంటే అవన్నీ నేను ఇంక్లూడ్ చేస్తూ క్లాసులు చెప్తాను. ఎవరైతే బాగా చదువుకుంటారో, ఎవరికైతే ఉద్యోగము అవసరమో, ఇంకా నేను చదవలేదేమో, అది వదిలేసానేమో, ఇది వదిలేసానని భయం ఏదైనా ఉంటే ప్లీజ్ జాయిన్ విత్ సార్, మనతో జాయిన్ అవ్వండి. ప్రతిరోజు ఉంటుంది క్లాసు. ఓకే, మీకు టైం వేస్ట్ కాకుండా ఒక 2 అవర్స్లో మొత్తం ఒక క్రిస్పీగా జాగ్రఫీ మొత్తం మీ చేతులు పెట్టడానికి నేను ప్రయత్నం చేస్తాను. అయితే ఇక్కడ అభ్యర్థులు గమనించాలి, ఇవి కేవలం లైవ్ క్లాసులు మాత్రమే. These are all live only. ఇవి లైవ్ క్లాసులు మాత్రమే. మీకు ఎటువంటి రికార్డింగ్ కంటెంట్ దీంట్లో ఉండదు. ముందే చెప్తున్నా, మీరు లైవ్ మిస్ అయితే సార్ మళ్ళీ ఆ లైవ్ పెట్టండి అని నన్ను అడగాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్ మీకు రికార్డింగ్లోకి వచ్చేస్తాయి. అంటే మనం కోర్సు మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను, స్టార్టింగ్లోనే ఉంది అది. ఈ కోర్స్ ఓపెన్ చేయండి. మీకు జస్ట్ కంటెంట్లో భాగంగా what is what అని ఉంటుంది, ఏదో జస్ట్ పరిచయాలు పెట్టడానికి ఇది కాదు మీరు చూడాల్సింది. లైవ్ క్లాస్ అని ఉంటుంది. ఇప్పుడు ఎంటీగా ఉంది. లైవ్ క్లాస్ స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ ఆటోమేటిక్గా రికార్డ్ అయిపోతూ ఉంటాయి. ఒకవేళ ఇక్కడ ఏదైనా మీకు క్లాస్ సరిగా రాకపోయినా, ఏదైనా కరెంటు పోయినప్పుడు, ఏదైనా సరిగా రాకపోతే అప్పుడు నేను మిస్సింగ్ క్లాస్ అని ఒక సెషన్ పెట్టి, అంటే ఒక చిన్న ఈ కంటెంట్లో ఒక చిన్న ఫోల్డర్ ఒకటి పెట్టి మీకు అప్లోడ్ చేస్తాను. క్లాసులన్నీ లైవ్ ఉంటాయి. ఒకవేళ మీరు లైవ్ మిస్ అయినా రికార్డింగ్ క్లాస్ మీరు వినొచ్చు, అది ఆటోమేటిక్గా రికార్డ్ అవుతుంది. కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి మనం దీన్ని అందుబాటులో పెట్టాము. కాబట్టి అభ్యర్థులు దీన్ని మేనేజ్ చేసుకొని మీకు ఏం కావాలి ఏంటో చూసుకొని తీసుకోండి. పెద్ద అమౌంట్ ఏమి కాదు మీకున్న టార్గెట్తో పోలిస్తే. నేను ప్రతిసారి పోయినసారి ఏపీపీఎస్సి వాళ్ళకు కూడా కరెక్ట్గా ఎగ్జామ్కి ఒక 2-3 నెలల ముందు ఇట్లానే ప్లాన్ చేశాను, అన్లిమిటెడ్ రివిజన్ అని. కాదు, ఇప్పుడు మీకు టైం లేదు కాబట్టి మీకు ర్యాపిడ్ రివిజన్ అనే పేరుతో ఈ కోర్స్ స్టార్ట్ చేశాము. అంటే ఒక 300 కోర్స్ అంతే, ఒక 2 నెలలు హ్యాపీగా మీరు నా మీద భారం వేసి చదివేసేసుకోవచ్చు. అన్నీ చెప్తానండి, అన్ని రకాల సబ్జెక్టులు, అన్ని రకాల జాగ్రఫీ, లేదు ఇండియన్ జాగ్రఫీ, దీంతోపాటు మనకి తెలంగాణ జాగ్రఫీ, వరల్డ్ జాగ్రఫీ, దియాస్మీర ఎన్విరాన్మెంట్, అన్నీ అప్డేట్ క్లాసులు చెప్తా. అప్డేట్ క్లాసెస్ అన్నీ మీరు హ్యాపీగా లైవ్లో కూర్చొని సరదాగా ఎంజాయ్ చేయొచ్చు క్లాసెస్. ఓకే, అది చూసుకొని మీరు ప్లాన్ చేసుకోండి. ఓకే అమ్మా, మన క్లాసులు ఎలా ఉంటాయి ఏంటి అనేది మీరు కావాలంటే మీ ఫ్రెండ్స్ని ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసినాక జాయిన్ అవ్వండి. మీకు ఈ వీడియో చూసేటప్పటికి యాప్లో ఉంటుంది. రేపు అనగా సోమవారం జూలై 23 కదా ఈరోజు, 24వ తేదీ నుంచి అనగా సోమవారం సాయంత్రం నుంచి మీ క్లాసులు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ అభ్యర్థులు మేనేజ్ చేసుకోండి. ఓకే, హరి అప్. ఈ అవకాశం మాత్రం మీరు వదులుకోమాకండి. ఒక 2-3 వీడియోస్ నేను యూట్యూబ్ కూడా ఇస్తాను. కొంతమందికి డౌట్ ఉంటుంది కదా నా మీద, నేను చాలామంది తెలియదు, అవి చూసి మీరు జాయిన్ అవ్వండి. ఓకే అమ్మా, thank you, thank you so much.